హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి వరిలో అధిక పిలకలు ఎలా వస్తాయా అని ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసి ఒక లైక్ చేయండి. వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. ఫ్రెండ్స్, అధిక పిలకలు ఎలా వస్తాయి? వరిలో అధిక పిలకలు మనం అంటే అధిక పిలకలు రావాలంటే మనం మన కృషి పట్టుదల ఉండాలి. మనం ఎంత పెట్టుబడి పెడితే, మనం ఆ పొలానికి ఎంత సేవ చేస్తే అధిక పిలకలు వస్తాయా, నేనైతే ఈ వీడియోల ద్వారా మీకైతే తెలియజేస్తున్నాను. మొట్టమొదటగా మనం నారు పోసి నాటు వేసేటప్పుడు మొదట పాయింట్, అధిక పిలకలు రావాలంటే నాటు వేసేటప్పుడు కర్రకి కర్రకి ఎడ ఉండాల. మొదటి పాయింట్ అది. ఫస్ట్లో కర్రకి కర్రకి చూడండి, ఈ కర్రకి ఈ కర్రకి ఎంత ఎడ ఉందో చూడండి. ఆ ఎడ ఉన్న వల్ల మనకైతే ఆ గంటకైతే మనం వేసిన నాటుకి ఆ ఎడ ఉన్న వల్ల పిలక పిగిలే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కరైతే చిక్కంగా వేస్తారు, అమ్మిడమ్మిడే వేస్తారు. అమ్మిడమ్మిడి వేసిన వల్ల ఆ గంట గట్టే ఆ పిలకలు వచ్చేదానికి అవకాశం ఉండదు. కొద్ది పిలకలైతే వస్తాయి చిక్కంగా వేసిన వల్ల. మనం గంట గంటకి ఎడం వేసిన వల్ల అధిక పిలకలైతే అధిక దిగుబడి అయితే వస్తుంది. మొదటి పాయింట్ అది. తర్వాత ఫస్ట్ స్టెప్ అయితే మీకైతే చెప్పాను. రెండో స్టెప్లో మనం నీళ్లు పెట్టే విధానం, మనం నాటు వేసినప్పుడు నీళ్లు పెట్టే విధానంలో కూడా అధిక పిలకలు వచ్చే అవకాశం కూడా ఉంది. చాలా వీడియోలు అయితే నేనైతే చెప్పున్నాను. నీళ్లు ఇంతవరకు ఈ గంటకి ఇంతవరకు పెడితే అధిక పిలకలు అయితే వస్తాయని కూడా ముందు వీడియోలో కూడా చెప్పున్నాను. అలాగే అధిక పిలకలు రావాలంటే రెండో స్టెప్లో వచ్చేసి నీటి యాజమాన్యం, నీళ్లు మితంగా పెట్టుకోవాలి, పొలంలో మితంగా పెట్టుకోవాలి. మనం పైరు సగాటికి మునిగేటట్టుగా మనం కానీ నీళ్లు పెడితే పిలక, ఇదిగో ఈ పిలక వచ్చేదానికి ఇక్కడ చూడండి, ఇదిగో పిలక ఇక్కడ వస్తుంది కదా, ఈ పిలక వచ్చేదానికి అవకాశం ఉండదు అనమాట. నీళ్లు ఏడదాకా వచ్చేసినాయి అనుకో, ఏడదాకా వస్తే అవకాశం ఉండదు. సగాటికి నీళ్లు పెట్టిన వల్ల పిలకలు ఉత్పత్తి అయితే కావు. నీళ్లు కూడా ఆరుదళ్ళుగా పెట్టుకోవాలి. ఫస్ట్లో ఆరుదళ్ళు అంటే నీళ్లు వేసి ఒక 2-3 రోజులు పొలాన్ని ఆరబెట్టాలి. ఆరబెట్టిన వల్ల అధిక పిలకలు కాడైతే వస్తాయి. మళ్ళీ మూడో స్టెప్ వచ్చేసి రెండు స్టెప్లు అయితే చెప్పాను. మూడో స్టెప్ వచ్చేసి మనము నారు లేత నారు వేసుకోవాలి. మళ్ళీ లేత నారు అంటే నెలలోపు మనం నారు పీకి నాటు వేసిన వల్ల లేత నారు వల్ల అధిక పిలకలు కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. తర్వాత నాలుగో పాయింట్ వచ్చేసి నాటు వేసిన నెల రోజులు లోపే, లేకపోతే 45 రోజులు లోపే నాటు వేసిన కాడి నుంచి 45 రోజులు లేకపోతే నెల లోపే. ఒక్కొక్క పైరు అయితే 4 నెలలు, షుగర్లెస్ అయితే వారానికి వారానికి నెల లోపల పెట్టుబడి అయితే పెట్టాలి. ఇది ఏమంటారా, ఎరువులు అయితే వేసేయాలి, పిండిలు అయితే వేసేయాలి, ఒక్క నెల లోపల వేసేయాలి, వారానికి వారానికి వేసేయాలి. వేయడం వల్ల అంటే అదంటే భలే స్పీడు, ఆర్ఎన్ఆర్ షుగర్లెస్ స్పీడ్ అనమాట. మనం లేట్ చేసామంటే అది అప్పటికప్పటికే పొట్టలు వచ్చేసి వెనుదీసేస్తుంది. అందువల్ల నెల లోపల పెట్టుబడి పెట్టేయాలి దానికి. ఇది మనం బీపీటీలు వేసాం కాబట్టి పీపీటీలు వేసాం కాబట్టి దీనికి 10 రోజులకు ఒకసారి పిండ్లు అయితే చల్లుకోవచ్చు, లేటుగా వేసుకోవచ్చు. కానీ ఇది ఎక్కువ కాలం పండేది కాబట్టి, ఎక్కువ కాలం అంటే దానికి దీనికి ఒక 20 రోజులు తేడా అంతేను, ఇంకెక్కువ లేదు. అందువల్ల మనం నెల లోపల పైరుకైతే పిండిలైతే కంప్లీట్ చేస్తే పిలక పిగిలే అవకాశం కూడా ఉంది. నాలుగో పాయింట్ అది. ఐదో పాయింట్ వచ్చేసి మనం కలుపు తీసే విధానంలో కూడా మనం కలుపు తీసేటప్పుడు మనం తొక్కుడు పడేటప్పుడు కూడా ఆ ఏరు చుట్టుపక్కల వేరు తెగిపోద్ది. తెగిపోయిన వల్ల మనం వేసిన పిండిలు బాగా సకాలంగా ఆ పైరుకి బట్టి అధిక పిలకలు కూడా వచ్చే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు 5 పాయింట్లు అయితే మీకైతే చెప్పాను ఫ్రెండ్స్. నేను నాటు వేసి 25 రోజులు అవుతుంది. 2 దఫాలు ఎరువులు అయితే చల్లున్నాను. 2 దఫాలు ఎరువులు అయితే చల్లున్నాను. ఈ 2 దఫాలకి ఫస్ట్ వీడియోలు కూడా చూడండి. నాటు వేసింది ఎన్ని పిలకలు ఉన్నాయో, ఇప్పుడు 25 రోజులకి ఎన్ని పిలకలు ఉన్నాయో మీకైతే వీడియో ద్వారా చూపిస్తాను. చూద్దాం రండి ఫ్రెండ్స్, ఇక్కడే చూపిస్తాను మీకైతే. ఫ్రెండ్స్, నాటు వేసి 25 రోజులు అవుతుంది. ఫస్ట్ దఫా కలుపు అయితే తీసున్నాను. ఆ వీడియో కూడా చేస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి. తర్వాత 2 దఫాలు ఎరువులు అయితే వేస్తున్నాను. ఫస్ట్ 28 వేస్తున్నాను, 28 యూరియా అయితే వేస్తున్నాను. తర్వాత పొలం కొద్ది పొలం కాబట్టి ఆ 28లోనే సగం మళ్ళీ 28 యూరియా కలిపి రెండో కోటాలో కూడా వేస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి. ఈ 2 దఫాలు ఎరువులు అయితే వేస్తున్నాను. ఈ 2 దఫాలు ఎరువులు వేసిన వల్ల గంట అయితే పిలకలైతే ఎన్ని పిలకలు అయితే వచ్చున్నాయో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, మొదటి దఫా ఎరువులు అనే టైటిల్తో వీడియో అయితే చేస్తున్నాను. ఆ వీడియో చాలామంది అయితే చూస్తున్నారు, 10,000 మంది వీడియో అయితే చూస్తున్నారు. వాళ్ళందరికీ నా యొక్క thanks అండి, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు పిలక ఎన్ని పిలకలు పిగిలుండేది మీకైతే వీడియోలు అయితే చూపిస్తాను, చూద్దాం రండి ఫ్రెండ్స్.
నాటైతే బెంగాల్ వాళ్ళతో నాటైతే వేయించాను. ఆ వీడియో కాడ చేస్తున్నాను, ఆ వీడియో కాడ చూడండి. ఇప్పుడు పిలకలు ఎన్ని పిలకలు పగిలి ఉండేది మీకైతే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, 25 రోజులు నాటు వేసి 25 రోజులు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పిలకలు అయితే వచ్చున్నాయో. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 33, 33, 34, 35, 36, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51.
చూశారు కదా, మీ కళ్ళ ముందరనే లెక్క పెట్టాను. 25 రోజులకి 52 పిలకలైతే వచ్చాయి. ఇంకా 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 టైం ఉంది, ఇంకా పిలకలు వచ్చేదానికి ఇంకా టైం ఉంది. నేను నాటు వేసి 25 రోజులే, ఇంకా 10 రోజులు టైం ఉందన్నమాట. ఇంకా మళ్ళీ మూడో దఫా ఎరువైతే వేస్తాను. ఎరువు వేసినప్పుడు ఇంకా పిలకలు పిగిలే అవకాశం ఉంది. ఇదిగో ఖాళీ, ఇంకా ఖాళీ ఉంది చూడండి. ఈ ఖాళీ ఉండాల. ఈ ఖాళీ ఉన్న వల్ల మనకి సకాలంగా గాలి దోలద్ది, గంటకి సకాలంగా గాలి దోలద్ది, పైరు కూడా ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. చీడపీడలు కూడా అంటే తెగుళ్ళు కూడా ఎక్కువైతే ఆశిస్తుంది. దేనివల్ల అంటే గంట చుట్టూరు గాలి దోలద్ది. గాలి దోలిన వల్ల ఈ తెగుళ్ళు రాకుండా దోమ ఎక్కువగా దోమ అయితే పడద్ది. చిక్కన వల్ల, పైరు చిక్కన వల్ల దోమ అయితే పడద్ది. ఈ ఇలాగ వేసిన వల్ల దోమ పడే అవకాశం ఉన్నా ఒకవేళ దోమ కంపల్సరీగా పడద్ది, ఎక్కువైతే ఆశించదు దోమ. అందువల్ల మనం కూడా నాటు వేసేటప్పుడు ఎక్కువగా చిక్కంగా వేసుకోకుండా పలసంగా వేసుకుంటే అధిక పిలకలైతే తెగులుతాయి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.